Welcome to politikos. ప్రస్తుతం మనం medchal malkajgiri జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కండ్లకోయ వార్డులో ఉన్నాము. సో ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానిక పరిస్థితి ఏ వి- ఏ విధంగా ఉంది, స్థానికులు ఏం కోరుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లోనే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏ ఆధారం లేదు, ఇళ్ళలో పని చేసుకుంటాం. ఏ పిల్లలు పిల్లలు పోతారు అంతే.
కరెంట్ బిల్లు ఎంత వస్తుందమ్మా?
కరెంట్ బిల్లు ఒక ఒక నెల ఐదు వందలు వస్తుంది, ఒక నెల మూడు వందలు వస్తుంది.
జీరో వస్తలేదు.
జీరో అంటే ఇల్లు కిరాయి ఉన్నాయన ఇల్లుగలైనా తీసుకుంటాడు. మా కరెంటు బిల్లు గిట్ట అంతే.
మీరు కూడా అప్లై చేసుకోవచ్చు అట కదా?
అప్లై చేసుకోవచ్చు కానీ మాకు ఇయ్యరు, ఆయన కడతాడు అన్నట్టు.
ఆయనే కడతారా? ఇక మీకు గ్యాస్
ఇప్పుడు నా పెళ్ళి ఇప్పుడు నా పెళ్ళి అయ్యి గ్యాస్ లేదు ఏం లేదు సార్. కావాలంటే వచ్చి చూడండి, బ్లాక్లో తీసుకొని బ్లాక్లో కొనుక్కుంటాం మేము వేసి అట్లా.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ గ్యాస్ రావట్లేదు.
గ్యాస్ లేదు, గ్యాస్ కూడా రాపిచ్చిన, గ్యాస్ కూడా రాలేదు. ఎవరు ఇంత ఊరు సర్పంచ్ కూడా సాయం చేయలేదు, ఇంత జాగు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు మాకు. ఆడ ఆడొక్కలం ఈడొక్కలం కిరాయికుంటున్నాం.
ఐదు వందలది నాలుగు వందలు వస్తలేవు.
సబ్సిడీ వస్తలేదా? గ్యాస్ గ్యాసు
సబ్సిడీ వస్తలేదు, గ్యాస్ సబ్సిడీ వస్తలేదు.
కరెంట్ బిల్ వస్తుందా? జీరో
కరెంటు బిల్లు కొత్త మీటర్లు వేస్తుర్రు, పాతది తీసేసి ఏమనంటే కాలిపోయినాయి అంటుర్రు.
జీరో బిల్ రావట్లేదు.
జీరో ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి వస్తలేదు. అట్లా అప్లై చేసినాం.
మరి అప్లై చేసారా? వస్తలేదు. ఈసారి ఎంత కడుతున్నారు నెలకు
నెలకు పదిహేను వందలు పదహారు వందలు దాకా వస్తుంది.
కరెంట్ బిల్లు?
అట్లా ఏం పని, ఇంటికాడనే ఉంటుంది.
ఏం పని చేస్తారా మీరు?
నా పేరు శ్రీలత. కరెంట్ బిల్లు ఫ్రీ అన్నారు, ఫ్రీ వస్తలేదు మాకు. ఐదు వందల పైన వస్తుంది కరెంట్ బిల్లు.
ఐదు వందలు కడుతుర్రా నెలకు?
నెల నెలకు ఐదు వందలు కడుతున్నాం.
ఏం పని చేస్తారమ్మా?
కూలి పని చేస్తాం,
కూలి పని చేస్తారు. మరి అప్లికేషన్ పెట్టుకోలే జీరో బిల్లుకు?
పెట్టుకోలేము.
అంటే అడగలేదా వాళ్ళను, మాకు వస్తలేదు బిల్లు ఫ్రీ అని?
అంటే మేము మొన్నటిదాకా అక్కడ వేరే దిక్కు కిరాయికున్నాము, ఇప్పుడు ఇక్కడ ఈడున్నాము, ఇప్పుడు ఈడనే ఉంటున్నాము. ఐదు వందలకు వస్తుంది కరెంట్ బిల్లు, ఐదు వందలు కరెంట్ బిల్లు కట్టుకుంటున్నాము. ఇక ఫ్రీ అన్నారు, ఫ్రీ లేదు, ఏం లేదు.
ఏమైనా గ్యాస్ సబ్సిడీ ఏమైనా ఉందా?
గ్యాస్ ఉంది కానీ గ్యాస్ మేము చేయించుకోలేము, సబ్సిడీ ఏం రాలే.
సబ్సిడీ రాలే.
పెట్టినా కానీ మాకు రాలేవు, ఇండ్లు రాలేవు, మాకు ఏమి లేదు. కిరాయి బతుకోళ్ళమే మేము, ఇల్లు లేదు ఏం లేదు, అంతే. కూలి చేసుకుంటామయ్యా మేము.
అప్లై చేసారా డబల్ బెడ్రూమ్ పోయినసారి?
చేసిన ఇప్పుడు ఐదారు ఏళ్ళ కింద చేసినా రాలే.
ఇప్పుడు మొన్న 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 కూడా చేసారా? మొన్న కూడా అప్లై చేసారా?
చేసినాం కానీ రాలే. ఏమంటారు, ఇస్తా అంటారు కానీ ఏడా ఇస్తలేరు. కరెంట్ బిల్ల అది ఈరో జీరో కొట్టలేము మేము,
వస్తలేదు, ఫ్రీ వస్తలేదు.
జీరో వస్తలేదు.
ఎప్పుడు కడతారు పైసలు?
ఏ పాట అంటే ఐదు వందలు ఆరు వందలు కడుతున్నాం.
గ్యాస్ పైసలు వస్తలేవు, కరెంట్ అప్పటిలాగా ఉండలేదు.
ఎంత కడుతుర్రమ్మా గ్యాస్కి?
తొమ్మిది వందలు కడుతున్నాం.
తొమ్మిది వందలు. ఇక మళ్ళీ ఏం వస్తలేదు వెనకకు.
ఏం వస్తలేవు, ఏం వస్తలేవు.
కరెంట్ బిల్ ఎప్పుడు కడుతురు?
కరెంట్ బిల్లు మామూలుగా బిల్లు వచ్చేటివి ఉన్నాయి, జీరో బిల్లు ఉంది, వస్తుంది కరెంట్ బిల్లు ఒకటి.
జీరో బిల్ వస్తుందా? గ్యాస్ సబ్సిడీ వస్తలేదు.
గ్యాస్ కరెంటు ఉండలేదు, ఉండట్లేదు.
కరెంట్ ఎక్కువ ఉండట్లేదా? అంటే రోజు పోతుందా?
రోజు పోతుంది, రెండు మూడు గంటలు పోతుంది.
ఎన్ని గంటలు పోతుంది?
ఇచ్చిర్రు
ఒక్క నిమిషం ఆగు. అమ్మా ఏం పేరమ్మా?
జ్యోతి.
జ్యోతి. మీరు కిరాయికి ఉంటారు ఎక్కడ?
కిరాయికే.
ఎప్పటి నుంచి ఉంటారు కిరాయికి?
ఏ నా పెళ్ళి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
అత్త చేసిరు కానీ ఇయ్యలేదన్న.
అంటే మీరు ఇళ్ళ కోసం అప్లై చేసుకోలే మీరు?
పేపర్స్ కూడా ఇచ్చిర్రు, డబుల్ పే డబుల్ బెడ్రూమ్ పేరు కూడా వచ్చింది, పేరుతో సహా వచ్చిర్రు, అవి కూడా ఇయ్యలేదు.
డబల్ బెడ్రూమ్లో మీ పేరు వెళ్ళిందా?
వెళ్ళింది, ఇస్తలేరు మరి.
మళ్ళీ మరి ఎందుకు ఇవ్వాలి మరి? ఇక్కడెక్కడ కట్టిరా డబల్ బెడ్రూమ్?
కట్టిర్రు దుండిగల్లా, అక్కడనే ఇస్తామని చెప్తురు కానీ అవి ఇంక ఇస్తలేరు.
ఉంది అలా కట్టిరా? మీ పేరు వెళ్ళింది.
వెళ్ళింది.
ఇక్కడ ఫ్లాట్లు ఇచ్చిన అన్నారు, ఎక్కడ ఇచ్చారు?
ఎంజాల్లో ఇచ్చిర్రు, వేరేటోళ్ళకి ఇచ్చిర్రు, మాకు ఇయ్యలే, మా ఊరోళ్ళకి ఇయ్యలే. వేరేటోళ్ళకి ఇచ్చిర్రు కానీ మా ఊర్లో ఇమ్మంటే ప్లాట్ లేవు, అంత పోలీసు వాళ్ళు అంతా కట్టేసుకురు. మేము ఆఖరి వేళ గుడిసెలు వేసుకున్నా కూడా మమ్మల్ని కొట్టిర్రు పోలీసు వాళ్ళు.
ఇప్పుడు మీరు ఎంతమంది ఉంటారు మీరు ఇక్కడ దాదాపు?
మేము మా ఉన్నాం నూట యాభై దాకా ఉన్నాం మేము ఇక్కడ, ఇల్లు లేని వాళ్ళం.
నూట యాభై మంది ఉంటారు. నూట యాభై మందికి లేవా ఇల్లు?
లేవు, ఇట్నే గుడిసెలు వేసుకున్నాం, కిరాయి కడుతున్నాం.
ప్రజా ప్రజాపాలన అప్లై చేసుకున్నారా మొన్న?
ఇది ప్రజాప
అంటే గవర్నమెంట్లో మొన్న కొత్తగా చేసుకున్నారు కదా, చేశారు కానీ అయినా కూడా ఏం
చేసినాము, ఏం ప్రయోజనం లేదు.
అప్పుడు పదిహేను సంవత్సరాల క్రితము సబితా ఇంద్రారెడ్డి ఇచ్చింది ఈ ప్లాట్ల కోసం పేపర్ ఇచ్చింది,
ఏమి ఇచ్చింది?
మంచి పేపరే ఇచ్చింది.
పేపరే ఇచ్చింది, నీకు వచ్చింది ప్లాట్ అని ఎనభై గజాలు ఎనభై గజాలు ప్ర ఎనభై గజాలు అని ఇచ్చింది.
ఒక్కరికి ఎనభై గజాలు. ఎంతమందికి ఇచ్చారు అట్లా? ఎంతమంది?
వందల మందికి ఇచ్చిర్రు, నూట యాభై మంది దాకా ఇచ్చిర్రు. మళ్ళా మొన్న రా ఈయన గెలుస్తాడు అనంగా కూడా మళ్ళీ పేపర్లు ఇయ్యి ఇస్తామని చెప్పారు. ఆ పేపర్లు ఎన్నికల ముందు కూడా తీసుకుపోయారు, ఎన్నికలు అయినాక కూడా తీసుకుపోయారు.
ఎన్నికల ముందా తర్వాతనా?
అవి ఇంతవరకు జాడలేదు పత్తలేదు. ఇక అవి ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు.
మీకు ఆ పేపర్లు ఇచ్చిర్రా?
ఉన్నాయి ఆ పేపర్లు కూడా ఉన్నాయి.
ఏమని ఉన్నది అందులో?
తీసుకురా చూస్తారు వాళ్ళు.
ఏమని ఉంది అందులో?
ఎనభై గజాలు అని ఉంది, శాంక్షన్ అయినట్టే ఉంది.
శాంక్షన్ అయింది అన్నట్టు ఉందా? అది ముందుకు పోలే ఇక.
ఇక ముందుకు ఎవ్వరు పట్టించుకుంటలేరు. పట్టించుకున్నా కూడా
ఆ పేపర్లు ఎవరు ఇచ్చారమ్మా మీకు అవి?
సబితా ఇంద్రారెడ్డి ఇచ్చింది స్టేజ్ మీద పిలిచి, అది రెండు వేల ఏడుల ఏడుల రెండు వేల ఏడుల
సబితా ఇంద్రారెడ్డి. ఎప్పుడు అది? రెండు వేల ఏడులో. అప్పటి నుంచి ఇప్పుడు చాలా మరి ఇప్పుడు చాలా గవర్నమెంట్లు మారినాయి, ఎవరు అడగలేదు మీరు?
ఎవరిని అడిగినా వీళ్ళు మల్లారెడ్డి ఇస్తే ఇస్తా అన్నాడు. మొన్న ఇస్తామని చెప్పంగానే మళ్ళీ ఎలక్షన్లు పడ్డాయని ఆపేసిర్రు.
మల్లారెడ్డి గుర్తులు వేసుకున్నా కూడా పోలీసు వాళ్ళతో కొట్టిపించిండు మమ్మల్ని.
మళ్ళా గుడిసెలు వేసుకున్నాం పోయి ఆడ గిడ ఆడనే బేర్ కంపెనీలా బేర్ కంపెనీలా
ఎక్కడ ఇచ్చి వాళ్ళు ఏడైతే ఇచ్చారో ఆడ
ఏడైతే ఇచ్చిర్రు ఆడనే
అవి వేసుకున్నా కూడా కొట్టిర్రు పోలీసు వాళ్ళు వచ్చి.
కొట్టి కాల్ చేయించారా?
పోలీస్ స్టేషన్ కూడా వేసిండు మా అందరినీ.
అంతే
ఎందుకు మరి మీరు అడగలే మాకు ఇచ్చిరా దాంట్లో?
అడిగినాం.
అడిగినాం, ఇదంతా రిజిస్టర్ అయిపోయింది అన్నారు.
మా భూ మా భూమిలో మేము గుడిసేసుకున్నాము.
అడిగితే అన్నారు ఇది మీది ఏది ఉందని. మేము వేసుకున్నా కూడా అవన్నీ గులగొట్టేసిర్రు, ఆడోళ్ళని కొట్టిర్రు కూడా. ఇంకా మేము దూరం ఉన్నాం కానీ.
రెండు వేలు వస్తుందా మరి?
రెండు వేలు
ఆమె పెన్షన్ కోసం ఎప్పుడన్నా అప్లై చేయలే?
చేసినాం. ఎవరు పట్టించుకుంటే పట్టించుకుంటే పట్టించుకుంటారు బిడ్డ.
బట్ అప్లై చేసారా?
చేసినాం.
ఆమెకు సర్టిఫికేట్ ఉన్నదా?
సప్లికలు లేదు బిడ్డ, సప్లికలు లేకనే పట్టించుకుంటలేరు.
చెప్పారా సర్పంచ్ గిట్ట ఇక్కడ అప్పుడు?
చెప్పినాం, బాగా పట్టించుకుంటారు.
వాళ్ళు కూడా బాగా పట్టించుకుంటారు
పొగ పొగ స్వామి ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు ఎవరు పట్టించుకుంటలేరు.
వాళ్ళు తాగుతారు అని ఆయన తాగుతారు, మరి పట్టించుకుంటలేరు. ఆయన చెప్పొద్దా చైర్మన్?
ఇప్పుడు నువ్వు నీకు ఇబ్బంది అవుతుందా ఇప్పుడు?
ఏ ఇబ్బంది కాదా సారు, నన్ను కొడుతుంది. ఆ పైసలు లేవు బాబు, పైసలు లేవు, పది మందిని అడగచ్చు పెడతాడు ఇతను.
ఆ బట్టలు కూడా అడగొచ్చి వేస్తుంది.
పెన్షన్ ఏమంటున్నావు?
ఆ పింఛనే జర చెప్పుర్రి, దండం పెడతా రాపిర్రి, నీ కాలు మొక్కుతా. వచ్చే నెల కన్నా ఓ రెండు నెలల కన్నా పెట్టుర్రి.
ఇప్పుడు అంటే చాలు కదా, ఒక రెండు నెలలు మూడు నెలలకైనా జర పెట్టు, దండం పెడతా. నేను అంటే పోతా, అది అది ఎట్లా వస్తుంది.
మూడు నెలలకు ఒకసారి వస్తారు చిన్న. మూడు నెలలకు ఒకసారి వచ్చినా వెయ్యి పదిహేను వందలు ఇస్తాం నల్ల బిల్లు.
ఉమ్.
మళ్ళీ ఇంతగానం పదకొండు వేలు పన్నెండు వేలు వేస్తే ఎడికిలు కట్టాలి.
ఇప్పుడు ఎంత వచ్చిందమ్మా కర
పన్నెండు వేలు దాకా చిల్లర ఉన్నది అన్నావు. ఇప్పుడు నీళ్ళ బిల్లే నీళ్ళ బిల్లే పన్నెండు వేలు.
నీళ్ళ బిల్లు పన్నెండు వేలు వేసారు.
మేము ఏం కూలి చేసుకుంటాం సారు, ఏం పని చేసుకుంటాం?
ఉమ్. మీరు ప్రతి నెల కడుతుర్రు కదా?
ప్రతి నెల కడుతున్నాం, వచ్చినప్పుడల్లా వాళ్ళు వచ్చినప్పుడల్లా కట్టేస్తున్నాం.
ఉమ్. మామూలుగా అయితే ఎంత కడతారమ్మా? ఎంత కడుతుర్రు?
ఇగో అప్పుడేమో డెబ్బై, అప్పుడేమో ఎనభై రూపాయలు తొంభై రూపాయలు అన్నారు ఎప్పుడు ఫస్ట్లో, అప్పుడు నీకే కేసీఆర్ ఉన్నప్పుడు.
నెల నెలకి ఎంత కడుతుర్రు? ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నెలకు రెండు వందల యాభై అట కట్టుకుంటూ వస్తున్నాము.
కట్టుకుంటూ వస్తుర్రు మీరు. ఉమ్.
ఎప్పుడు ఆపుతలే, మూడు నెలలకు ఒకసారి వస్తూనే ఉన్నాడు మా ఇంటికి.
ఉమ్.
మళ్ళీ కరెంటు బిల్లు కూడా జీరో బిల్లు వచ్చిందని మూడు నెలలకు జీరో బిల్లు ఇచ్చిండు.
ఉమ్.
జీరో బిల్లు ఇచ్చినాక కూడా మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఆరు వేలు వేసిండు.
ఆరు వేల బిల్లు వేసారా?
ఆరు వేలు వేసిండు. కట్ట గింత ఎందుకు వచ్చిందంటే మూడు సార్లు కట్ చేసిపోయిండు చిన్న.
ఉమ్. ఉమ్. కరెంట్ కట్ చేసారా?
ఈ మూడు సార్లు కట్ చేసిపోయిండు. రెండు రోజులు చీకట్లో వండుకున్నాం.
ఉమ్. జీరో బిల్ వచ్చినాక ఎందుకు కట్ చేసిండు?
నీళ్ళు కట్టినా కూడా ఇట్లా బంద్ చేసిపోతుండు.
ఉమ్.
ఇక ఇట్లేంది చిన్న అంటే అట్లా మాకు కట్టాలమ్మ కంపల్సరీ పోచంపల్లి గ్రామ పంచాయతీ కాడికి కోరి మాట్లాడుకోరండ్రు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి కూడా ఆడికి కూడా పోయి మాట్లాడేసి కొంచెం పోచంపల్లి మున్సిపాలిటీ మున్సిపాలిటీ పడ్డది చిన్న.
ఇప్పుడు గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ ఇది? పోచంపల్లి మున్సిపాలిటీ.
ఇది మున్సిపాలిటీ పడ్డది ఈ తిప్పలు.
ఉమ్. ఇప్పుడు మీకు జీరో బిల్ వచ్చిందమ్మా, వచ్చినాక మళ్ళీ ఆరు వేల బిల్లు ఎట్లా వేసిండు?
జీరో బిల్లు వచ్చింది ఫస్ట్లో, ఒకసారి ఆరు వేలు వచ్చింది.
ఉమ్.
ఇట్లా ఎందుకు వేసినావు చిన్న అంటే కట్టుకోవాలమ్మా పోచంపల్లి పోయి మాట్లాడుకోమంటే ఆడికి పోతే ఆ బిల్లు పట్టుకొని పోతే మాట్లాడమంటే మాట్లాడినా కట్టుకోవాలి ఇది కంపల్సరీ అంటుండు ఆయన కూడా.
ఉమ్. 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 ఎందుకట?
మరి ఎందుకు ఇట్లా ఇంతగానో ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి మేము చెప్పు, ఎందుకని అంటే కట్టాలి కంపల్సరీ అంటుర్రు.
ఆ, ఎందుకట అడగలేదా? ఏ- దేనికోసం అని అడగలే?
దేనికోసం అని అడిగితే మా ఆయన పోయిండు, పోతే కట్టాలి చిన్న కంపల్సరీ కట్టాలి బిల్లు అన్నాడు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నీళ్ళ బిల్లు ఏమో పన్నెండు వేలు వచ్చింది.
నీళ్ళ బిల్లు ఏమో పన్నెండు వేల మూడు నెలలకు పన్నెండు వేలే వచ్చింది.
ఉమ్.
ఇక కరెంటు బిల్లు అట్నే వేస్తుర్రు.
ఉమ్. ఉమ్.
మాకు గ్యాసు పిరియలేదు, మాకు ఏది పిరిగే చేస్తలేడు. మరి ఇక మేము ఎట్లా బతకాలి చెప్పు, గరీబోళ్ళం.
ఉమ్. ఏం చేస్తారమ్మా మీరు?
కూలి పని చేసుకుంటాం, కూలి పని అది ఉన్ననాడు పోతాం, లేనినాడు ఇంటికాడ ఉంటాం చిన్న.
కూలి పని. ఉమ్.
మాకు పని కూడా ఏడ దొరుకుతలేవు, అప్పట్లేక పనులు లేవు, ఏం లేవు, ఏడ దొరుకుతలేవు.
ఉమ్. ఉమ్.
ఇక ఇట్లా మరీ ఇంత పరిస్థితులు ఉన్నాం మేము. మమ్మల్ని కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా రేవంత్ రెడ్డి కూడా. ఇంత ఘోరంగా చేస్తుండు మమ్మల్ని.
ఉమ్.
వెయ్యిరు వెయ్యిరు ఓట్లు అన్నాడు, వేసినాం. వేసినాక మమ్మల్ని ఇట్లా చేస్తుండు. ఏం పిరిగి ఇస్తుండు మాకు, ఓ ఆ పైసలు కూడా పడతలేవు మాకు ఇప్పుడు.
ఉమ్.
మాకు పింఛను చక్కగా వస్తే నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇవ్వలేరు. కొడుకు పెళ్లి కూడా మేము గరీబ్ వాళ్ళం, ఎట్లా బతకాలి, ఏం చేయాలి? మాకు ఏది స్వాధీనం చేస్తలేరు. ఎందు గురించి మాకు అన్ని సవలతులు కావాలి.
ఉమ్.
మరి మేము గరీబ్ వాళ్ళం, కూలినాలు చేసుకొని బతుకుతున్నాం.
ఉమ్.
మరి ఏం లేదు మాకు.
ఉమ్. ఎంత వస్తుందమ్మా పెన్షను?
రెండు వేలే స్వామి.
రెండు వేలు. నాలుగు వేలు ఇస్తున్నాడు.
ఇస్తాను ఓట్లు వేయించుకురు, మాకు ఏది ఆధీనం లేదు. ఇక రెండు వేల బతామా?
ఉమ్. పెంచుతున్నారు, పెంచుతలేరు.
వేస్తలేరు. ఇక ఓట్లు వేసినాక వెంటనే ఇస్తామన్నారు, ఇక అస్సలు ఇస్తలేరు.
ఉమ్. అడిగి అంతేనా?
ఇక ఇప్పుడు ఐదు ఆరు నెలల నుంచి
అడిగినా ఎలా మరి మరి పెంచుతలేరా?
అడిగినాము, వచ్చిన వచ్చినా అడుగుతూనే ఉన్నాము. ఇట్లా ఇంకొకరికి వచ్చారు కదా, అవి అట్లా వస్తే అందరికి చెప్తున్నాం అన్నీ. మాకు ఏది వస్తూనే లేదు ఇంతవరకు.
సో చూసారు కదండి కండ్లకోయ స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మందికి ఇల్లు లేకుండా ఇక్కట్లో పడుతున్నట్లు, అదేవిధంగా పెన్షన్ రాకుండా ఇబ్బందులు పడుతున్నట్లు మనం ఇప్పటివరకు చూసాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు గవర్నమెంట్ ప్రకటించిన ఏదైతే zero bill, current zero bill ఉందో, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ ఉందో, అలాంటి ప్రయోజనాలు ఏ ఒక్కటి కూడా వాళ్ళకి అందట్లేదని వాళ్ళు వాపోతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే వాళ్ళకు మరీ ముఖ్యంగా నెలవారీ కరెంటు బిల్లులు కావచ్చు, అదేవిధంగా విద్యుత్ చార్జ్ విద్యుత్ ఛార్జీలు కావచ్చు, అదేవిధంగా మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాటర్ బిల్లు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కరి అంటే ఒక్కొక్క ఇంటి నుంచి ఆరు వేల నుంచి పన్నెండు వేల వరకు వసూలు చేయడాన్ని వాళ్ళు తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. సో అధికారుల నిర్లక్ష్యం వల్ల మేము కూలీ పని చేసుకొని దినసరి కూలీగా మేము బతుకుతున్నాము. సో మేము ఎలా కట్టేది అంత పెద్ద మొత్తాన్ని అని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ ప్రశ్నిస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ సంబంధిత అధికారులు కావచ్చు ఇప్పటికైనా మేల్కొని ఈ సమస్యలన్నింటిపైన దృష్టి సారించి వీటన్నింటినీ పరిష్కరించాల్సిందిగా వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalavala, Politikos, Kandlakoya.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.